Welcome back. నా పేరు మురళి. మేము కోనసీమ అనే గ్రామాలు మునిగిపోయావి, ఆ సైడ్కి మేము వచ్చాము. ఇది బాపట్ల డిస్టిక్. ఇక్కడికి రాగానే మొత్తం ఫ్లడ్ అయితే మొత్తం 30 నుంచి 40 ఊళ్ళు మొత్తం ముంచేసేవి. అయితే మేము నెక్స్ట్ మొత్తం వాటర్ కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ మేము అక్కడ నుంచి రావడంతో ఇక్కడ ఏంటంటే పంటలు మొత్తం నాశనం అయిపోయేవి. ఇక్కడ మీరు గమనించవచ్చు, చూడొచ్చు ఫ్రెండ్స్. మొత్తం పసుపు ఇదంతా పసుపు, నెక్స్ట్ అరటి, నెక్స్ట్ ఇవన్నీ అంటే మంచి కాస్ట్లీ పంటలని రైతులకి చాలా వేల కోట్ల నష్టాలు మొత్తం మునిగిపోయేవి. ఇవేటి పనికిరావని ఇక్కడ ఉన్న వాళ్ళు చెప్తున్నారు. ఏనికి కూడా ఇక్కడ ఒక అంటే ఇవి 3-4 డేస్ అయిపోయింది కదండి ఈ చామ దుంపలని. నెక్స్ట్ కింద దుంప పంటైన మొత్తము ఇవన్నీ ఖరాబ్ అయిపోయేవి. దీనివల్ల కొన్ని వేల కోట్ల దాకా నష్టం వచ్చుంటుందని ఇక్కడున్న ప్రజలందరూ చెప్తున్నారు. ఎందుకంటే పసుపు ఒక ఎకరానికి 40,000 పసుపు తెచ్చి ఉడుస్తారట. కానీ అవన్నీ కూడాను 4 to 5 days అయిపోతాటికి అంత మొత్తం కూరగాయలని చాలా కాస్ట్లీ కాస్ట్లీ ఐటమ్స్ అండి ఇవన్నీ. నెక్స్ట్ ఎర్ర దుంపని అంటారండి, అవి కూడాను. ఇవన్నీ కూడాను నేలమట్టం అయిపోయేవి. ఇక్కడ మొత్తం ఈ గ్రామాలన్నిటికి కూడాను ఈ వరదల వల్ల ముంచేసేవి. ఇంకా వాటర్ ఉన్నది, ఇంకా అటు ఇటు వెళ్ళట్లేదు వాటర్. చూడండి, ఇది కృష్ణానది. ఇది కృష్ణానది పక్కనున్న మొత్తం పాడైపోయేవి. కొన్ని పంటలు అయితే మొత్తం వాటర్ మొత్తం అంటే దిగువ ఉంటాయి అనుకోండి, ఆ పంటల కింద వాటర్ మొత్తం కూడా వాటర్తో మొత్తం మునిగిపోయి ఎంత వాటర్తో సహా ఇవన్నీ తీసుకుని వెళ్ళిపోయింది. మొత్తం కొన్ని పొలాలు అయితే మొత్తం ఖాళీ అయిపోయేవి. కొన్ని పొలాలు అయితే ఆల్మోస్ట్ అదే ఒకటి పచ్చ పచ్చకి ఇప్పుడు కనిపిస్తున్నాయి చూడంటే ఇవి కూడా బతకవట వీళ్ళు చెప్తున్నదని ఇక్కడున్న రైతులకైతే కొన్ని వేల కోట్లతోటి నష్టాలు. అంటే 1 గ్రాము 2 గ్రాములు 40 గ్రాములు ముంచేసేవి. ఈ లంక గ్రామాలన్నిటి కూడాను ప్రజలందరూ చాలా బాధల్లో ఉన్నారు. ఎందుకంటే 1, 2 కాదు, మొత్తం అన్ని పొలాలు కూడా ముంచేసేవి. అందు గురించి రైతులకి చాలా నష్టం వాటిల్లింది. ఇట్లాంటి వీడియోస్ మీరు చూడడానికి ప్లీజ్ ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. మేము ఎక్కడైనా ఫ్లడ్ అయినా మేము ఆ ఏరియా మొత్తం నేను మీకు పెట్టడం జరుగుతుంది ప్రతిదీ విషయమును. ఇది చూడండి, ఇక్కడ ఒకటి మొత్తం ఇక్కడ ఏంటంటే పైలెల్లి వాటర్ వెళ్ళింది కాబట్టి దూసుకొని మొత్తం వెళ్ళిపోయేవి. ఎందుకంటే ఇప్పుడు ఈ వరదలు వచ్చి 5-4 డేస్ అవుతుంది. సో ఏంటంటే మేము ఈరోజు వెళ్తున్నాం కాబట్టి మేము ఈరోజు వీడియో షూట్ చేయడం.